Hey everyone, welcome back to my channel Nari Talks. అందరు ఎలా ఉన్నారు? మీరు కానీ మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇవాళ వీడియోలో మనం ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే పాలక్ పన్నీర్ ఎలా చేసుకోవాలో చాలా ఈజీ వేలో అయితే చూసేద్దాం. చాలామంది ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు, కానీ పాలకూరలో చాలా మంచి పోషకాలు ఉన్నాయి. It is rich in iron and calcium. ఇది స్కిన్ హెల్త్కి, I సైట్కి అండ్ అలాగే హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా గ్యాస్ మీద ఒక గిన్నెలో వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఇది బాగా మరిగాక దాంట్లో ఈ స్పినాచ్ వేసేసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికితే ఏంటంటే మనం ఆకులో ఉండే పసరు అనేది కొంచెం తగ్గుద్ది అండ్ కలర్ కూడా ఇట్లాగే గ్రీన్ కలర్గా ఉంటుంది, కలర్ మారకుండా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి బాండిట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని చెక్క లవంగం కూడా దీంట్లో వేసుకోవాలి. మీరు కావాల్సింటే యాలక్కాయ, మిగతా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, టమాటో, కొన్ని జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మనము ఇక్కడ నేను అల్లము, వెల్లుల్లి కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాల్సింటే మిక్సీ పట్టుకునేటప్పుడు పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా వేసి నీట్గా మగ్గించుకోవాలి. టమాటా నుంచి తొక్కు సపరేట్ అయ్యేదాకా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారాక దాన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా స్పినాచ్ అంటే పాలకూర, అది కూడా దీంట్లో అయితే వేసేసుకోవాలి. బాగా చల్లారాకనే మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే టేస్ట్ అనేది మనకి చేంజ్ అయిపోతుంది. సో ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాల్సింటే దాంట్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి మిక్సీ అయితే పట్టుకోవచ్చు. ఇక్కడ పన్నీర్ని సన్న సన్న క్యూబ్స్గా అయితే కట్ చేసి పెట్టుకొని దాంట్లోనే టేస్ట్కి సరిపడా కొద్దిగా ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసి మీకు కావాల్సింటే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి నీట్గా కలిపి పక్కన అయితే పెట్టుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఇంకొద్దిగా ఆయిల్ అయితే వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఈ పన్నీర్ క్యూబ్స్ని వేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలిపి వేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే ఈ పన్నీర్ అనేది ప్యాన్కి అంటుకోకుండా నీట్గా ఫ్రై అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్నాక లో ఫ్లేమ్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా పన్నీర్ని ఫ్రై చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది ఇట్లా కాకుండా డైరెక్ట్గా వేసేసుకుంటారు, it's their personal choice. So దాంట్లోనే మనం ఇంకొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసి షాజీరా అండ్ మీకు కావాల్సింటే మిగతా బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది దీంట్లో వేసి మంచిగా ఉడికించుకోవాలి. ఇట్లా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటే ఏంటంటే ఆకులో ఉన్న మిగిలిన పసరు అండ్ మిగతావన్నీ పచ్చి వాసన అంతా పోయి కర్రీ అయితే నీట్గా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇట్లా బాగా ఉడికాక దాంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా యాడ్ చేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి, లేదంటే మనకి ఏంటి అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది.
ఇలా నీట్గా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లో అయితే మసాలాలు యాడ్ చేసుకోవాలి. అయ్యే ధనియాల పొడి, గరం మసాలా. మనం దీంట్లో ఈ రెండు మసాలాలే యూస్ చేస్తాము. దీన్ని కూడా నీట్గా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మీకు కావాల్సినంత లైక్ గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలనుకుంటున్నారో దానికి సరిపడా నీళ్ళు అయితే పోసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసి నీట్గా బాయిల్ చేస్తున్నాను. ఇది నీట్గా ఉడుకు పడుతున్నప్పుడు దాంట్లో కొద్దిగా కసూరి మేతి అయితే ఇట్లా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి నీట్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా నీట్గా ఉడుకుతున్నప్పుడే మీకు దాంట్లో సాల్ట్ అనేది సరిపోయిందా లేదా, కారం అనేది సరిపోయిందా లేదా అనేది చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే మీరు పైన కొద్దిగా కొత్తిమీర కూడా చల్లేసుకోవాలి. నాకు క్లిప్ ఎక్కడో మిస్ అయింది. మూత పెట్టేసి నీట్గా కర్రీ అంతా దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇక్కడ కొంతమంది రెస్టారెంట్స్లో అయితే ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకుంటారు. మీకు ఇంట్లో ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇట్లా సింపుల్గా అయితే చేసుకుంటాను ఎప్పుడైనా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు ఉడికించుకొని దించి పక్కన పెట్టేసుకోవడమే. నెక్స్ట్ ఇంకేముంది, వేడివేడిగా చపాతీలు చేసుకొని కర్రీని అయితే ఎంజాయ్ చేయటమే. ఇట్లా చపాతీలు నీట్గా పొంగాలి అంటే కొన్ని కొన్ని చిన్న టిప్స్ అయితే ఫాలో అయితే సరిపోతుంది. అదేంటంటే చపాతీ చేసేదానికంటే ఒక half an hour to one hour ముందే పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చపాతీని ఒక సైడ్ మాత్రమే ఒత్తుకోవాలి. అండ్ ప్యాన్ మీద వేసాక ఒక్కొక్క సైడ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ కంటే ఎక్కువసేపు ఉంచకూడదు. తిప్పుతూ కాల్చుకుంటూ ఉంటే మనకి చపాతీ అనేది నీట్గా పొంగుతుంది. ఈ టిప్స్ ట్రై చేసి ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా అనేవి వస్తాయి. వేడివేడిగా ఉన్నప్పుడే చపాతీతో ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోనైతే లాస్ట్ వరకు చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసేయండి. లాస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. అండ్ మన ఛానల్ అయితే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ అయింది. Thank you so much.